హాయ్, హలో, నమస్తే. ముందుగా మీ అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. సిగ్నల్స్ సరిగా లేకపోవడం వల్ల అప్లోడ్ చేయడానికి టైం పడుతుంది. మీరందరూ భోగి పండుగను ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. సంక్రాంతి పండుగలో మొదటగా వచ్చే భోగి పండుగ ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. పండగ వస్తుందంటే చాలు 20 రోజుల ముందు నుంచే బూజులు కొట్టుకొని ఇంట్లో పక్కన పెట్టిన బోళ్ళన్నీ శుభ్రంగా తోముకొని పండగ వరకు ఇంట్లో పనులన్నీ చేసుకుంటాం. ఇక మా భోగి పండుగను మేము ఎలా జరుపుకున్నామంటే రాత్రి 12 గంటల నుంచే ఇంటి ముందు ముగ్గులు వేయటం స్టార్ట్ చేసాం. పిల్లల్ని పడుకోబెట్టి 2 ముగ్గులు స్టార్ట్ చేసామో లేదో అన్వి నేను పక్కన లేకపోయేసరికి బయటకు వచ్చేసింది. మా చెల్లె డిజైన్ ముగ్గు వేసుకుంటూ వెళ్తుంటే వాటిపైన కలర్ వేసి మళ్ళీ ముగ్గుతో సరిగా కనిపించేలా ముగ్గు పైన కోటింగ్ వేసుకుంటూ వెళ్తున్నాను. మేము వేస్తున్న టైంలోనే మా సౌండ్స్ విని పక్కన వాళ్ళు కూడా లేచి ముగ్గులు వేసుకుంటున్నారు. మా చెల్లె ముగ్గులు వేసేలోపు అన్విని పడుకోబెడదామని వెళ్ళి నేను అలాగే పడుకున్నాను. అమ్మ మళ్ళీ లేపగానే లేచి రంగులు వేశాను. కలర్స్ అయిపోయాక గొబ్బెమ్మలు పెట్టాం. అప్పటికి మార్నింగ్ 4:30 అలా అయింది. నాకు చుక్కల ముగ్గులు మాత్రమే వచ్చు. డిజైన్స్ అంటే చిన్నవి వేస్తాను, కానీ పెద్దగా వేయడం రాదు. అందుకని అన్ని ముగ్గులు మా చెల్లెనే వేసింది. ముగ్గులు ఎలా ఉన్నాయో చెప్పండి. ముగ్గులు వేయడం అయిపోయాక పక్కన వాళ్ళ ముగ్గు చూడడానికైతే వెళ్ళాము.
హ్యాపీ భోగి అక్క. మన హ్యాపీ భోగిరా.
ఈ సంక్రాంతి టైంలో చలి విపరీతంగా ఉంటుంది. ఈసారి ఎక్కువగా వర్షాలు లేకపోవడం వల్ల చలి ఎక్కువగా ఏం అనిపించలేదు. ఈ చలిని తట్టుకునేందుకు వాతావరణం వేడి అవ్వడం కోసం మన ఇంటి ముందు భోగి మంటల్ని వేస్తారు. ఈ భోగి మంటల్లో మన ఇంట్లో ఉండే పనికిరాని చెక్కలను కూడా వేస్తారు. ఇది దరిద్రానికి చిహ్నంగా భావించి భోగి మంటల్లో వేస్తారు.
Happy Bhogi.
Thank you, same to you.
పాలపోయేదాని ఇక్కడ ఆయన
ఫోన్లు మాట్లాడతారు మా
చుట్టూ ఉన్న వాతావరణం మొత్తం పొగమంచుతో నిండిపోయి ఉంది. సంక్రాంతి పండుగలో మొదటి రోజు భోగి మంటలు వేసుకుంటారు. పండుగ రోజు రైతులు పండించిన పంట రాకతో ఇల్లంతా రైతు కుటుంబం ఆనందంలో ఉంటారు. భోగి అంటే భోగభాగ్యాలు అనుభవించే రోజు అని అర్థం. భోగి రోజు వేసుకున్న మంటలో పనికిరాని వాటితో పాటు మనలో ఉన్న చెడు అలవాట్లను, బద్ధకాన్ని, ఈర్ష్యను భోగి మంటలో వేసి దగ్ధం చేసి కొత్త జీవితాన్ని ఆరంభించాలనే ఉద్దేశం కూడా.
ఈ భోగి పండుగ రోజు కొంతమంది నాన్ వెజ్ తినరు, ఎందుకో నాకైతే తెలియదు. మాకైతే ఎలాంటి పట్టింపులు లేవు. భోగి రోజు కూడా ఎన్వి తింటాము. అమ్మ మటన్ తెప్పించి కట్టెల పొయ్యి మీద వండుతుంది. భోగి పండుగ రోజు చిన్నపిల్లలకి భోగి పండ్లు పోస్తారు కదా, మా అమ్మ మాకైతే పోయలేదు, అందుకే దాని గురించి నాకైతే తెలియదు. మా పిల్లలకి స్కూల్లో పోస్తారు. మన తెలుగు పండుగలకు ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది, వాటిని ఆచరిస్తూ ఉండాలి. ఇక్కడ పిల్లలకి మటన్ కర్రీ వేసి తినిపిస్తున్నాను. ప్రతిరోజు కలిసి తిన్నా తినకపోయినా పండుగ రోజు మాత్రం ఫ్యామిలీతో కలిసి తినండి, ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరం అన్నం తిన్న తర్వాత అప్పాలైతే స్టార్ట్ చేసాం. కారపూసలోనే సన్నవి దొడ్డువి చేస్తున్నాం. అమ్మ అప్పాలు చాలా బాగా చేస్తుంది. కొందరైతే చేస్తే గట్టిగా కట్టెల్లాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా పట్టుకోగానే ఎలా విరిగిపోతున్నాయో. మా కోసం మా చెల్లె కోసం అమ్మ వాళ్ళకి కావాలి కాబట్టి 5 kgs పిండి అయితే మిల్లు పట్టించుకొచ్చింది. అమ్మ పిండి కలిపేటప్పుడు నేను చూడలేదు కాబట్టి కొలతలు అయితే నాకు తెలియదు. ఇంకా చేయాల్సిన అప్పాలు ఉన్నాయి. అమ్మ ఒకతే చేస్తుంటే నేను కొద్దిసేపు చేస్తానని రంగంలోకి అయితే దిగాను. అమ్మకి కూతురిగా చేయలేకపోయినా నా కూతుళ్ళకు అమ్మగా మున్ముందు రోజుల్లో నేను చేసి పెట్టాలి కాబట్టి ఇప్పటి నుంచే ఎలా చేయాలో నేర్చుకుంటున్నాను. మా అమ్మ చేస్తే అవి బాగుంటాయి ఇవి బాగుంటాయి అని నేను ఎలా అయితే చెప్పుకుంటానో నా పిల్లల నోటి వెంట నా గురించి మెచ్చుకునేలా చేసుకోవాలి కదా. మరి ఏదైనా బాగుందని చెప్తే ఆ హ్యాపీనెస్సే వేరు. మనం తిన్నా తినకపోయినా మన పిల్లలు తింటే చాలు అనుకుంటారు మన పేరెంట్స్. అలాగే మన వరకు వస్తే సేమ్ ఫీలింగ్ అలాగే అనిపిస్తుంది. మనం పేరెంట్స్ అయినప్పుడు మాత్రమే ఆ పేగుబంధం విలువ అనేది తెలుస్తుంది. మధ్యాహ్నం 2 గంటలకి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6:30 అయిపోవడానికి వచ్చాయి. అమ్మ ఇంట్లో పని అంతా చేసుకుంటుంటే ఈ దొడ్డు కారపూస మొత్తం నేనే చేశాను. మధ్యలో పని అయిపోయాక వచ్చి కొద్దిసేపు అయితే చేసింది. ఎంత క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి. మేము ఎప్పుడు అప్పాలు చేసినా సరే లాస్ట్లో కొద్దిగా పిండి మిగిల్చుకుంటాము. అమ్మ ఆనియన్ కట్ చేసి ఇస్తే పిండిలో కలిపి పకోడీ చేస్తున్నాను. మీరు ఇలా చేస్తారా? చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. లాస్ట్కి పకోడీ చేయడం కూడా అయిపోయింది. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఆస్తి పంపకాలు చేసినట్టు పకోడీ పంపకాలు చేస్తున్నాను. ఎవరి వాళ్ళకి ఇచ్చిరమ్మని తాన్వికి ఇచ్చి అయితే పంపిస్తున్నాను.